Hi, I am Supriya. I am the healing and money motivation life coach. Mahavatar Narasimha ఈ మధ్య కాలంలో చాలా పాపులర్ అయిన మూవీ కదా. ఇది ఒక మూవీ అయినప్పటికీ ఈ కథలో మనకి ఉపయోగపడే విషయాలు ఎన్నో ఉన్నాయి. హిరణ్యకశిపుడి గురించి వినే ఉంటారు కదా. ఈ మూవీలో హిరణ్యకశిపుడి యొక్క దుర్మార్గాలు, నాశ వినాశనాలను ఆపలేకపోయిన దేవతలందరూ ఈ వినాశనాన్ని ఆపివేసే మార్గాన్ని తెలియజేయమని దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడి దగ్గరకు సమీపించారు. అప్పటికే ఇంద్రుడు హిరణ్యకశిపుడి యొక్క సంతానం ఇంకెన్ని దౌర్బల్యాలకు తోడ్పడుతుందో అని భావించి చింతిస్తూ ఉన్నాడు. ఆ భయ ఉత్పాదనతో ఇంద్రుడు తనకు ఇంకా ఏ తోవా లేకపోయేసరికి హిరణ్యుడి భార్య అయిన కయ్యాదు సంతానాన్ని పుట్టనివ్వకుండా ఆపివేయడానికి ఆమెను అపహరించాడు. ఇంద్రుడు తాను చేసిన పని తప్పు అని తెలిసినప్పటికీ దిక్కుతోచని స్థితిలో కూరుకుపోయి అజ్ఞానంతో ఒక స్త్రీని అపహరించి తీసుకుపోతూ ఉండగా మార్గమధ్యలో నారదుడు, ఇంద్రదేవ, నీవు చేస్తున్నది తప్పు. నీవు నీ భయంతో నీ అజ్ఞానానికి చోటిస్తున్నావు. ఏదైనా సత్యంతో శాంతి మార్గంతో గెలవవచ్చు అనే విషయాన్ని మర్చిపోతున్నావు. ఈ పని చేస్తే దేవతలకు అపకీర్తి వస్తుంది అనే విషయాన్ని తెలుసుకోమని జ్ఞానబోధ చేశాడు నారదుడు. నారదుడి మాటలు విన్న ఇంద్రుడు తాను చేస్తున్నది తప్పు అనే విషయాన్ని తెలుసుకొని క్షమాపణలు కోరాడు. అంటే ఇక్కడ ఏం తెలియజేస్తున్నారు? భయంతో బాధతో ఉన్న మీ మనసు కొన్నిసార్లు అజ్ఞానానికి కృంగదీస్తుంది. అందులో నుండి బయటపడలేక మీరు పరిస్థితులను చేపట్టలేక అల్లకల్లోలమైపోతారు. అప్పుడు మీకు ఒక జ్ఞానవంతుడైన గురువు బోధ ఖచ్చితంగా అవసరం అనే విషయాన్ని తెలియజేశారు. అలాగే ఇంద్రుడు కూడా నారదుడి వల్ల కలిగిన జ్ఞానబోధ కారణంగా తాను శాంతి మార్గాన్ని ఎంచుకున్నాడు. అలాగే మహాభారత యుద్ధంలో అర్జునుడు తన వాళ్ళను సంహరించలేక అస్త్ర సన్యాసానికైనా సిద్ధమని యుద్ధం చేయలేనని డీలా పడిపోతాడు. అప్పుడు గురువులకే గురువైన శ్రీకృష్ణుడు జ్ఞానబోధతో అర్జునుడికి ధర్మ మార్గాన్ని చూపించాడు. దాంతో యుద్ధం చేసి ధర్మ సంస్థాపన చేశాడు అర్జునుడు. ఇక్కడ కూడా భయభ్రాంతితో అజ్ఞానానికి కృంగిపోయి విషాదాన్ని చోటు చేసుకున్న అర్జునుడికి గురువు యొక్క జ్ఞానబోధ అవసరమైంది. అంతటి మహనీయులకే గురువు అవసరమైతే మనం ఏ పాటి వాళ్ళం? మీరే చెప్పండి. గురువు యొక్క జ్ఞానం మీరు సమస్యలతో కొట్టుకుపోకుండా బయటకు తీసుకువస్తుంది. కొన్నిసార్లు చాలామంది ఆర్థిక విజ్ఞానం లేకుండా పేదరిక భావనతో మరింత పేదరికానికి గురి అవుతున్నారు. మీ సుప్తచేతనాత్మక మనసుని ఎలా అర్థం చేసుకోవాలి? మీ జీవిత అద్భుతాన్ని మీరే ఎలా నిర్మించుకోవాలి? అప్పుల బాధలతో కొట్టుకుపోకుండా ఆర్థిక విజ్ఞానంతో ఎలా జీవించాలి? మీ సుప్తచేతనాత్మక నిర్మాణాలను, నిధులను ఎలా చేపట్టాలి? ఇలా మీ సమస్యల ఒడిలో నుండి స్వేచ్ఛా తీరానికి ఎలా చేరుకోవాలి? వీటన్నిటికీ పరిష్కారం ఏంటో తెలుసా? మీ సమస్యపు వలలో కొట్టుకుపోకుండా, అజ్ఞానపు దాడిలో చిక్కుకుపోకుండా మిమ్మల్ని ఒక గురువే రక్షించగలడు. ఇన్ని తెలుసుకున్న మీరు మొదటిగా చేయవలసిన పని ఏంటో తెలుసా? మొదటిది, మీలోని జ్ఞానాన్ని తట్టిలేపే ఒక జ్ఞానవంతుడైన గురువుని ఎంచుకోవడం మొదటి లక్షణం. రెండోది, ఆ జ్ఞానాన్ని పొంది మీ జీవితాన్ని సరిదిద్దుకోవడం. మూడోది, ఆ జ్ఞానానికి అనుగుణంగా మీ జీవిత బాటను నిర్మించుకోవడం. నాలుగోది, ఆ జ్ఞానం మీరు మునిగిపోయిన సమస్యల నుండి మళ్ళీ మీకు ఊపిరినిస్తుందని తెలుసుకోవడం. ఐదోది, మీరు పొందిన జ్ఞానం మీ లక్ష్యం వైపు పయనింపజేస్తుంది. ఆరోది, మీ జ్ఞానం మీరు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకువెళ్తుంది. ఏడోది, ఇలా మిమ్ములను ఐశ్వర్యవంతులుగా తీర్చిదిద్దుతుంది. మరి ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? మీ గురువుని ఎంచుకునే పనికి పూనుకోవాలి. అయితే చెప్పండి, మీ గురువుని ఎంచుకుంటున్నారా? ఆలోచించండి. Thank you universe. నేను certified meditative healer and money motivation life coach. నా క్లాసెస్లో మనీ మెడిటేషన్ ఎలా చేయాలి, మనీకి సంబంధించిన అఫర్మేషన్స్, మీ ఆర్థిక ఇబ్బందుల నుండి ఆర్థిక స్వేచ్ఛ వరకు, ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితి వరకు ఎలా చేరుకోవాలి, ఆర్థిక విజ్ఞానాన్ని పొందాలంటే ఎలాంటి సూత్రాలను పాటించాలో నా క్లాసెస్లో తెలియజేస్తాను. మరింత సమాచారం కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you universe.